పై ఉన్న ప్రజలు ముఖ్యంగా వికాస ఓవర్సీస్ ప్లేస్మెంట్స్ వారికి సుదీర్ఘ అట్లాగే ఎంతో చక్కగా ప్రతిసారి అడిగినప్పుడంతా లేదు అని చెప్పకుండా ఒక కుటుంబ సభ్యులు మాత్రమే మన వాళ్ళు మన పిల్లలు అందరూ నా కుటుంబ సభ్యులు అని చెప్పి మనకు ప్రతి విషయంలో అండగా ఉంటూ మన బాలకృష్ణ సేవ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అట్లాగే పేరెంట్ పేరు మా పెద్దలందరికీ కూడా నమస్కారం రోజు మందిలో ఇలా జాబ్ ప్లేస్మెంట్స్ జాబ్స్ కావాలి అని మన అతను మన నంద్యాలకు అతను వచ్చి చాలాసార్లు అడిగారు ఈజ్ అ వెరీ గుడ్ పర్సన్ ఇష్యూ లూసింగ్ వచ్చింది వెరీ వెరీ హార్డ్ వర్కింగ్ పర్సన్ అని వచ్చి అడిగారు నాకు పార్లమెంట్ సెషన్స్ ఉండగా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఈరోజు అందరు పెద్దలు ఉన్న చెప్తున్నాను గత పాలనలో ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ కాలంలో కంప్లీట్ నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువ అయిపోయాయి అందరికీ కూడా జాబ్ చేస్తాం ఇస్తామని చెప్పి ఐదు వేలకు వాలంటీర్స్ వాలంటీర్లుగా మార్చేస్తాయి ముఖ్యంగా నంద్యాలలో పిల్లలు ఇంజనీరింగ్ లేదంటే ఎంబీఏ చదువుతున్న పిల్లలు వాలంటీర్స్ జస్ట్ దేవర్ వర్కింగ్ ఫర్ ఫైవ్ థౌసండ్ రూపీస్ వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి నేను యూత్ లీడర్గా ఉన్నప్పుడు అందరికీ తెలుసు నేను ఐ ఫాట్ అగేన్స్ట్ గవర్నమెంట్ ఇది తీసుకుంది మన పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారని ఎన్నోసార్లు ధర్నాలు చేశారు అప్పుడు తర్వాత మనం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ గారు మోడల్ అండ్ గైడ్ అధికారంలోకి రాగానే ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చిన లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు ఇరవై లక్షల జాబ్ ఇచ్చిస్తాము అని చెప్పి ఆనాడు అన్నారు ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారు ఎన్నో కంపెనీలు ఈరోజు క్యూ కడుతున్నాయి మన రాష్ట్రంలో ఇలా ఎన్నెన్నో క్యూ కడుతుంది కానీ అన్నీ చేశారు ఎంపీగా రైల్వేస్ నైవేస్ ప్రతి సమస్య పైన నేను మాట్లాడుతూ వస్తున్నాను కానీ ఏదో ఒక తెలియని ఫీలింగ్ అరే మన యువతకు మనం జాబ్లు కల్పించాలి అని రోజు వచ్చేవాళ్ళు జాబ్ అక్క జాబ్ అక్క జాబ్ అని రోజు వచ్చేవాళ్ళు కానీ మీ అందరికీ నేను ఒకటే చెప్పాను నేను ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న తర్వాత ఒక నాన్న అందరు అంటారు ఎందుకు నీకు హాస్పిటల్లో కట్టుకో అని చెప్పి చెప్పారు లేదు లేదు నేను జాబ్ చెయ్యాలి ఖచ్చితంగా చెప్పి ఐ స్టిల్ రిమెంబర్ మా హస్బెండ్ ఎక్కడో చెన్నైలో ఇంకా చదువుకున్నాడు ఎంఎస్ చేస్తూ ఉన్నాడు నాది ఎనిమిదిఎస్ అయిపోయింది ఒక క్లినిక్ ఒక హాస్పిటల్లో ఎంబీబీఎస్ అయిన తర్వాత పని చేశాను నాకు వచ్చిన ఫస్ట్ శాలరీ ఎంత లేదా నేను ఇంకా తీసి పెట్టుకున్నాను నేను డ్రా చేయలేదు అది ఇంకా ఆ చెక్ కూడా డ్రా చేయలేదు అలాగే తీసి పెట్టుకున్నాను రిమైండ్ అవుతుంది అని నా జాబ్ నాకు వచ్చిన శాలరీ ఫస్ట్ టైం శాలరీ ఫోర్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ ఎంతో ప్రౌడ్గా ఫీల్ అయ్యారు ఆ సాటిస్ఫాక్షన్ ఎక్కడ ఉండదు నువ్వు కష్టపడి నెలంతా కష్టపడి నువ్వు నువ్వు పడే కష్టానికి నీకు గుర్తింపు వస్తూ ఉంటే నీకు ఇంత శారీ వస్తుంది అన్నప్పుడు నేను ఒకటే మీకు అందరికీ చెప్పేది కావాలి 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 అని నా దగ్గరకు వస్తారు కానీ మన అమ్మ నాన్న ఎన్నైతే ఎంత సాక్రిఫైస్ అయితే చేశారు మనల్ని చదివించారు ఎన్నో ఎన్నో వదులు ప్రాపర్టీస్ అమ్మి ఎన్నో కానీ టు చేస్తారు నాకు నంద్యాలనే జాబ్ కావాలా మా ఇంటి పక్కనే జాబ్ కావాలి అని అంటే చాలా కష్టం కష్టపడాలి మనకు చదివిన చదువుకి కరెక్ట్ గా మంచి జాబ్ వస్తుందా అనేది చూసుకొని ఖచ్చితంగా ఒకవేళ లేదు ఇక్కడ నంద్యాల కాకుండా హైదరాబాద్ లేకపోతే విశాఖపట్నం అక్కడ వేరే ప్లేసెస్ లో బి రెడీ అవునా కదా మరి ఎన్ని జాబ్స్ మనం ఇవ్వగలుగుతాము నంద్యాలలో ఉండాలి కదా కంపెనీలు ఉండాలి కదా యూ హ్యాడ్ టు బీ ఇన్ అ సిచ్యువేషన్ విజయవాడ లేకపోతే విశాఖపట్నం అందరూ కూడా మూవ్ అయ్యే సిచ్యువేషన్ మనకు ఉండాలి ఇక్కడ ఏంటంటే మన రాయలసీమలో తల్లిదండ్రులే సగం జరగకూడదు పిల్లల్ని అప్ప మా పిల్లడు మా దగ్గరే ఉండాలి మా పిల్లడు మా దగ్గరే ఉండాలి చాలా దగ్గర అవునా కాదా మీదే చెప్పాలి చాలా వస్తాడు అమ్మ ఇక్కడే మా ఇంటి దగ్గరే ఏదైనా జాబ్ ఇప్పియండి అని అంటారు దట్ ఇస్ నాట్ అలా తప్పుడు మనం చదువు చదువుకోకూడదు లేదంటే ఏదైనా ఇంట్లోనే ఒకటి పని చేయలేదు కానీ మీరు కూడా కన్విన్స్ చేసుకోవాలి మీ తల్లిదండ్రులు కన్విన్స్ చేసుకొని కష్టపడాలి పార్ట్ టైం చేసుకున్నాం దీంట్లో ఒక దాంట్లో కష్టపడి మీరు అవసరమైతే కష్టపడి మీరు చేసుకోవాలి కాబట్టి ఇది ఫస్ట్ నంద్యాల టౌన్కి సంబంధించిన జాబ్ మీద అట్లాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక జాబ్ మీద ఖచ్చితంగా ఫ్యూచర్లో ప్లాన్ చేయాలి మనం ఎందుకంటే యువతకు లోకేష్ గారు కానీ లేకపోతే సీఎం గారు కానీ ఎంతో కష్టపడుతున్నారు మన స్టేట్కి ఎన్నో అవకాశాలు ఇస్తున్నారు కానీ మా బాధ్యతగా మా జిల్లాలో ఒక ఎంపీగా నా బాధ్యతగా మీ అందరినీ ఫిల్టర్ చేసి మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఎవరైతే ఇంట్లో కూర్చున్నారో వాళ్ళకు ఖచ్చితంగా జాబులు కల్పించాలా అనే ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాము ఖచ్చితంగా యూ విల్ హ్యావ్ బ్రైట్ ఫ్యూచర్

మళ్ళీ నెక్స్ట్ క్యాబ్లో ఖచ్చితంగా పెడతాం బట్ మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మనము జాబ్స్ కల్పించే బాధ్యత మీరు తీసుకోవాలి నా పైన కూడా చాలా బాధ్యత ఉంది ఈరోజు అండ్ ఐ విషింగ్ యూ ఆల్ ద వెరీ బెస్ట్